హాయ్ అండి, నమస్తే. నేను బాగాది అండి. ఈరోజు కొన్ని కూరగాయలు హార్వెస్ట్కి వచ్చినాయండి. ఇట్లా బెండకాయలు కొన్ని కూరగాయలు ఉన్నాయి, హార్వెస్ట్కి వచ్చినాయి. అయితే ఈరోజు కోసుకుంటాను, ఇప్పుడు కూరగాయలు కోసుకుంటానండి. అందరూ అందరూ బాగుండాలండి, అందులో మనము ఉండాలి. అందరూ మొక్కలు అందంగా మొక్కలు పెంచాలండి, ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఇగోండి బెండకాయలు ఉన్నాయండి, రెడ్ బెండ అండి. లేతగా ఉన్నప్పుడు కోసుకుంటే మనకు బాగుంటాయి కదా. ఇది కొంచెం ముదిరిందండి, ముదిరినప్పుడు కోసుకుని వీడియో కోసం కోసుకుంటే వేస్ట్ అయిపోతాయి కదా, విత్తనాలన్నా అవుతాయి కదా. బెండకాయలు కోసుకుంటున్నాను. కొన్ని నేను ఉంచేసుకున్నానండి విత్తనాలకి, కింద నుంచి పైకి వచ్చినాయి కదా. ఇగో ఇది కూడా ముదిరిపోయింది, ఇది లేతగానే ఉందండి. కొన్ని దొండకాయలు కోసుకుంటున్నాను. ఇగోండి దొండకాయలు. ఎట్టగొట్ట కూర అవుతాయి దొండకాయలు. ఇగోండి మామూలుగా చెక్కు చెట్టు చిక్కుడు అండి. చెట్టు చిక్కుడు కొన్ని ముదిరినాక అయితే బాగుంటాయని ఇగోండి చెట్లు పెట్టుకోవాలండి. పెట్టుకుంటే ఆరోగ్యానికి మనకి అన్ని విధాలా మంచిది. మంచి కూరగాయలు వండుకు తినొచ్చు, మంచి టేస్ట్గా కూర ఉంటుంది, మళ్ళీ ఆరోగ్యం పైకి వస్తే చాలా బాగుంటుంది. దొడ్డి కాసేపు దొడ్డిలో కూర్చుంటే బాగుంటుంది. టీ తెచ్చుకుని పైకి వస్తా అప్పుడప్పుడు నేను, చాలా బాగుంటుంది. మనకి మొక్కలు మొక్కలు మన కోసం రాకపోతే చూస్తాయంట ఎదురు, వాడిపోయినట్టు అయిపోతాయి అంటాం కదా. అందుకే ఎవరు రాలేదు చూడలేదే అట్లా అనుకుంటాయి. ఇది ఆకుమచ్చండి, ఇది ఆకుమచ్చే, ఏం కాదు. ఇదిగోండి వంకాయలు కోసుకుంటున్నాను నేను.
కాయలు బెండకాయలు ఇదిగోండి లేతగా ఉన్నాయి. ఇదిగో నేను పనికొస్తేనే కోస్తా, లేకపోతే ఇత్తనాలకు ఉంటాయి కదా. ఇదిగో ఇదిగోండి వంకాయలు కోసుకుంటున్నాను. వైట్ వంకాయ అండి, నా దగ్గర ఎక్కువ వైటే ఉండయి, వైట్ గ్రీనే ఉండయి. ఇంకా పెట్టా కానీ ఇంకా రాలా, బ్లూ కా బ్లూ రావాలి. పొట్టకాయ కోసుకుంటున్నాను. ఇదిగోండి ఇది కొంచెం ఇలాంటి గ్రీ ఇంకా పెద్దది అవుద్దండి. ఇవి పొడవు చాలా పొడవుగా అవుతాయి, కానీ నేను కోసేసుకుంటున్నా, లేతగా ఉంటే బాగుంటుందిలే అని. నేను పైన పైన ఉండయి పైన ఉండయి పాంత పైన. మా వాటర్ ట్యాంక్ మీద పాకింది, కాస్తున్నాయి కిందగా ఉంది పైన. ఇది కూడా ఇది ఆకు మరి
మనం పూల మొక్కలు కూడా పెట్టుకోవాలండి. పూలు కూడా పెట్టుకుంటే బాగుంటుంది. దొడ్లోకి వచ్చినప్పుడు కాయలే కదండి, పూలు చూసినా కూడా చాలా బాగుంటుంది కదా. అందుకని పూల మొక్కలు కూడా పెట్టుకోవాలి మనం. ఇది గుత్తి బీరండి. గుత్తి బీర కూడా చాలా బాగుందండి. గుత్తి బీర గుత్తి బీర సీడ్స్ నాకు దొరకలేదు, మా తేజ పంపించింది.
ఇగోండి పొట్టకాయలు ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. ఇగోండి కొంచెం ఒక ఎండిపోటానికి వచ్చింది, అయినా కూడా చాలా ఉన్నాయండి పొట్టకాయలు. లింగ పొట్టకాయలు ఉన్నాయి, పిచ్చుకు పొట్టకాయలు పిచ్చుకు పొట్టకాయలు ఉన్నాయి, పిచ్చుకు ఇదిగో సన్న పొట్టకాయలు ఉన్నాయి. ఇదిగోండి పిచ్చుకు పొట్టకాయలు, పిచ్చుకు పొట్టకాయలు అయితే చాలా ఉన్నాయండి. ఇప్పుడైతే ఈ హార్వెస్ట్లో నిన్నేం కొయ్యట్లేదు, ఎన్ని ఉన్నాయి చూసారా? ఇగో చాలా ఉన్నాయండి. ఇగో ఇదిగోండి పిచ్చుకు పొట్టకాయలు చాలా ఉన్నాయండి. ఇక కింద కూడా పాకి వచ్చేస్తున్నాయి. అంతేనండి, పొట్టకాయలు కాసినాయి అంటే విపరీతంగా కాస్తుంది. ఇప్పుడే నాకు గుత్తి గుత్తి బీరకాయలు వచ్చినాయండి. గుత్తి బీర వస్తుంది, విత్తనాలు వస్తాయి, గుత్తి బీరకాయలు వస్తున్నాయి.
ఇగో లోపల చూసావా, గుత్తి గుత్తి బీరకాయలు ఇప్పుడే వస్తున్నాయి అన్నమాట. ఇగోండి, నాకు నేను ఏం కోసుకున్నానంటే చిక్కుడుకాయలు కోసుకున్నానండి. ఈ నేను ఫస్ట్ కోసాయి ఆగాకర. పోయిన సంవత్సరం నాకు రాలే, అబ్బాయిలే ఉండారు, అమ్మాయిలు లేవు. కొన్ని కాసినవి ఇప్పుడు మొదలైంది. బెండకాయలండి, బెండకాయలు కూడా కొన్నే కోసుకున్నాను. లేతయ్యే తీ ఉండాయే కోసుకుంటే బాగుంటుందండి. లేత లేతయ్యే ఉండయి, ముదిరిపోయినాయి అండి చాలా. మొన్న కోసినడితే బాగుండేది, చాలా ముదిరిపోయినాయి బెండకాయలు. ఇదిగోండి చి తెల్ల వంకాయ అండి, తెల్ల వంకాయ గుత్తి వంకాయ చేస్తాయి కూర, గుత్తి వంకాయలు బాగుంటాయి. దొండకాయ ఉందండి, చిక్కుడుకాయ, దొండకాయ, బెండకాయ, ఆగాకర, వంకాయ, పొట్లకాయలండి. చూసారా పొట్లకాయలు? <laughs> పొట్లకాయలే పొట్లకాయలండి. నాకు అందరూ మొక్కలు పెట్టుకోండి, ఆరోగ్యంగా ఉంటుందండి. మనం వండుకోవచ్చు చక్కగా, మన దొడ్లే మనం వండుకోవచ్చు. పెట్టుకోండి, రెండు మూడు మొక్కలన్నీ పెట్టేసుకోండి, బాగుంటుందండి. బాల్కనీలైనా పెట్టుకోవచ్చు. ఇది కానీ ఈ హార్వెస్ట్ కానీ మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి తప్పనిసరిగా. అందరు లైకులు కొట్టండి, లైకులు కొట్టట్లేదు అసలు ఎవరు, అందరు కొట్టండి, లైకులు కొట్టండి. లైకులు కొడితే కొంచెం నా వీడియో కొంచెం ముందరికి వెళ్తుంది కదా, అందుకని లైకులు కొట్టండి. <laughs>